భస్మం రుద్రాక్షలను ధరించిన వారు మళ్ళీ గొప్ప జన్మను ఎత్తుతారు. రుద్రాక్షను ధరించి స్నానం చేస్తే గంగా స్నాన ఫలితాలు పొందుతారు. ఏదైనా రుద్రాక్షను ధరిస్తే చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. రుద్రాక్ష మహిమను వివరిస్తూ రుద్రాక్షను ధరిస్తే పాపాలు దరిచేరవు, పుణ్యలోకాలను చేరుకుంటారని స్మృతి పురాణాలు చెబుతున్నాయి. రుద్రాక్షను స్ఫటికను బంగారంతో కలిపి ధరించిన వారు రుద్రలోకాన్ని పొందుతారు. రుద్రాక్ష సారాన్ని జపిస్తే అనంతమైన ఫలితాలు పొందుతారు. దీనికి సంబంధించిన ఒక పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడు అనే రాజు ఉండేవాడు. అతని వద్ద సుధర్ముడు అనే మంత్రి ఉండేవాడు. రాజుకు తారక అనే కుమారుడు, మంత్రి సుధర్ముడికి సద్గుణ అనే కుమారుడు ఉన్నారు. ఈ పిల్లలు ఇద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. ఎప్పుడూ కలిసి ఉంటూ ఉండేవారు. రాజ్యభోగాలను, నగలను, పదవి వంటి వాటిని ఆశించకుండా ప్రతిరోజు రుద్రాక్షను ధరించి శివుడిని పూజిస్తూ జీవిస్తుండేవారు. శివారాధన తర్వాత భోజనం చేసేవారు. అప్పుడు ఒకరోజు పరాశర మహర్షి రాజభవనానికి వచ్చారు. ఆయనకు అర్ఘ్యపాద్యాదితో స్వాగతం పలికి సత్కరించి పూజలు చేశారు. రాజు తన కొడుకు తారక గురించి, మంత్రి కొడుకు సుధర్మ గురించి, వారు రుద్రాక్ష ధరించడం గురించి మరియు ఇద్దరు పిల్లల వింత ప్రవర్తనకు కారణం ఏమిటో చెప్పమని ప్రార్థించాడు. దీని గురించి మహర్షి పరాశరుడు ఒక కథ చెప్పారు. రాజా, నంది అనే ఊరిలో మహానంద అనే వేశ్య చాలా అందగత్తె, ధనవంతురాలు. ఆమె గుణవంతురాలు కూడా. మహానంద తన వృత్తి ధర్మాన్ని అనుసరించేది. పెద్దల దగ్గర దానధర్మాల గురించి తెలుసుకొని దానధర్మాలు చేసేది. ఆమె ప్రతిరోజు తనను తాను అందంగా అలంకరించుకొని మహాశివుని ఆరాధిస్తూ తన ఇంటిలోని నృత్య మందిరంలో భక్తితో నృత్యం చేసేది. ఒక కోడిని, కోతిని తనతో పాటు పెంచుకుంది. ఆ వేశ్య సరదాకి కోతిని, కోడిని రుద్రాక్షలను మాలగా చుట్టి అలంకరించేది. ఒకరోజు శివవ్రతాన్ని చేస్తున్న ఒక ధనవంతుడైన వైశ్యుడు ఆమె ఇంటికి వచ్చాడు. నుదుటిపై విభూతి, చేతులకు రత్న కంకణాలు, కుడి చేతిలో సూర్యుడిలా ప్రకాశిస్తున్న రత్నలింగం ఉన్నాయి. అది చూసి ఆమె ముచ్చటపడి తన స్నేహితురాలితో చెప్పింది. అక్కడే కూర్చున్న ఆ ధనవంతుడు గొప్ప సౌందర్యవతి అయిన ఆమె తనను ప్రసన్నం చేసుకుంటే ఈ విలువైన లింగాన్ని ఆమెకు ఇస్తాను అన్నాడు. అది విని ఆ వేశ్య చాలా సంతోషించి నేటి నుంచి 3 రాత్రులు పతివ్రత ధర్మాన్ని అనుసరించి అతనితో జీవించగలను అని తన సఖి ద్వారా చెప్పింది. త్రికరణ శుద్ధిగా ఆ 3 రోజులు పతివ్రత ధర్మాన్ని అనుసరిస్తాను అని చెప్పి సూర్యచంద్రుల సాక్షిగా ఆ లింగంపై చేయి వేసింది. అప్పుడు వైశ్యుడు ఆమె గుణం రత్నం అని నిశ్చయించుకొని శివలింగాన్ని ఇచ్చి, ప్రియతమా, ఇది నా ప్రాణంతో సమానం, జాగ్రత్త సుమ అని చెప్పాడు. ఆమె ఆ లింగాన్ని ఎంతో భక్తితో పూజించింది.
వైశ్యుడు ఆమె ఇద్దరూ ఆ రాత్రి అంతఃపురం చేరారు. అదే సమయంలో విచిత్రంగా నాట్యం చేసే గదికి మంటలు అంటుకుని క్షణకాలంలో కాలిపోయింది. కోతి కూడా దగ్ధమయ్యాయి. చుట్టుపక్కల అందరూ కలిసి మంటలను ఆర్పారు. ఈ విషయం ఆ ధనవంతుడికి తెలియగా వెంటనే లింగాన్ని తలచుకుని విలపించాడు. నేను బ్రతకలేను అని ఏడుస్తూ బూడిదను వెతికాడు. అయినప్పటికీ ఆ లింగం మాత్రం దొరకలేదు. దీంతో వైశ్యుడు చితిమంటలు పేర్చుకొని అందులో పడిపోయాడు. ఇది చూసి వేశ్య కూడా పతివ్రత ధర్మాన్ని అనుసరించి ప్రాణనాథుడంటూ అతనితో ప్రయాణం చేయడానికి సిద్ధమైంది. ఆమె బంధువులు ఆమెను వారించారు. నువ్వు ఒక వేశ్యవి, అలా చేయకూడదు అని చెప్పడం ప్రారంభించారు. అయితే ఆమె వారి మాటలేవి వినకుండా సూర్యచంద్రుల సాక్షిగా అతనిని ఆశ్రయించింది. ఇది మన ధర్మం. ఇప్పుడు నేను ఇలా ధర్మాన్ని అనుసరించకపోయినట్లయితే 21 తరాలు నాతో నరకయాతన అనుభవిస్తాయి. ఇప్పుడు నేను నా ధర్మాన్ని అనుసరిస్తే వారందరూ రక్షించబడతారు. మరణం అనివార్యం కాదా? దుర్భర జీవితం గడపడం కంటే ధర్మాన్ని ఆచరించి రక్షించుకోవడం చాలా మేలు అంటూ ఆమె మంటల్లో పడింది. వెంటనే పరమశివుడు ప్రత్యక్షమై, నీ గుణం ధర్మ నిర్వహణను పరీక్షించాలనుకున్నాను. నేనే ఆ వైశ్యుడి రూపంలో వచ్చాను. నేను నా ఆత్మను నీకు ఇచ్చాను. నేనే ఈ మండపానికి నిప్పు అంటించేలా చేసి నీ పాత్రను పరీక్షించానని పేర్కొన్నాడు. దీంతో ఆ వేశ్య ఆశ్చర్యపోయింది. భక్తితో నమస్కరించి, స్వామి, నాకు భూమి మీద భోగభాగ్యాలు అక్కర్లేదు. నేను ఈ సంసారం నుండి విముక్తి చేసి శాశ్వతమైన శివయజ్ఞాన్ని ప్రసాదించమని కోరుతున్నాను అని ప్రార్థించింది. శివుడు సంతోషించి ఆమెను కైలాసానికి తీసుకెళ్లాడు. ఆ రోజు నర్తనశాలలో మంటల్లో చిక్కుకున్న కోడి, కోతి ఇప్పుడు ఈ పిల్లలుగా పుట్టాయి. పూర్వజన్మ సంస్కారాల నుండి శివభక్తులు అయినందున భస్మాన్ని, రుద్రాక్షలను ప్రేమతో ధరిస్తారని పరాశర మహర్షి రాజుకి చెప్పాడు. కాశ్మీర రాజు భద్రసేనకు రుద్రాక్ష మహిమ ఇదంతా అని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.